ఇలా చాలా పండుగ పూట ఇంటికి వచ్చి ఎక్కడ పోయినా కథనో ఏమో. తాత, తిన్నావా?
తిన్నాయా?
ఏం చేస్తున్నావు?
ఏం ఊరికేనే ఉన్నావు, ఇంకేం చెప్తావా?
తాత, ఇక్కడ మా అల్లు వచ్చానా? నా అల్లు.
అల్లుడు వచ్చి మాకు బిడ్డకు పెళ్లి చేయలేదు నేను ఇంతవరకు.
మా అల్లుడు అని అన్నది నీ బిడ్డ, మీ అల్లుడు కాదు.
మీ అల్లుడా? దాన్ని ఎవరు ఇక్కడైతే
చికెను అన్ని తెచ్చి పెట్టినావు, అంత మర్యాదలు బాగానే చేసినాము, అన్నీ చేసినాము. అలిగి వచ్చిందంటే ఏం చెప్పాలి, నాకు అర్థమైతలేదు.
ఇంకా బలమా తినబెట్టినావు, దెంగేసింటాడు.
ఏ
ఏడపోయిన తానిక పోనికి అక్కడ.
అట్లా అంటలేను. ఇప్పుడు ఏమన్నా బాధలు ఏమైనా ఉంటే నాకు చెప్పాలి మావని, నేనున్నా కదా, నాకు చెప్పాలి.
ఆవు.
చెప్పకుండా చేయకుండా మనసులో పెట్టుకుని అలిగిపోతే ఎక్కడ దేవులాడాలి చెప్పు.
ఏమమ్మా ఇంకా ఇప్పటి వాళ్ళు ఎవడు ఆడుతాడు, ఎవడు ఇట్లా?
ఈ ఫోటోలతో వచ్చిన కథనే ఇది. ఈ కథ.
నువ్వు నమ్మనించినేమో ఇంటికి.
ఎందుకు నమ్మని సుక్కలు వేసి
అల్లుడు వచ్చినా ఇంకా జాతర పడి ఎలా దిగినేమో అనుకుంటా.
ఏ లేదు లేదు, ఆ ప్లాన్ ఏమనలే నేను. ఇంకా అట్లానా? ఏం అట్లా ముందరకు పోయి చూసేస్తా, కనిపిస్తా కానీ జర ఇంటికి రమ్మని చెప్పు.
పోయిరా పోయిరా పో. సరే.
అవా అవా, ఇక్కడ మా అల్లుడు ఏమన్నా వచ్చినా చూస్తావా?
కనవల్లే.
కనవాలేనా? తిన్నావా అన్నము? మాట మాట వస్తలేదు.
కనవలేదు అంటుండా.
సరే. ఏం రా జగన్, గిన్నె కేసుకొని వస్తున్నావు, బాగా తింటున్నావులే కానీ ఇటు మా అల్లుడు ఏమన్నా వచ్చా చూస్తావా?
కనిపించలేనా?
ఈయన ఉన్నావు కదా, పంది తిన్నట్టు తింటున్నావు బయట కూర్చొని, కళ్ళు ఇట్లా వెళ్ళి బయట కన్నావు అరా నీకు. ఏంటికి కూర తక్కువైనా నీకు మొట్టారికి. అరే అంజీ, ఓ తమ్మి, ఇక్కడ మా అల్లుడు అలిగి వచ్చి ఇంట్లోకి వెళ్ళి ఇట్లకెళ్ళి అన్న కనబడాడు నీకు?
అన్నా, నాకే మధ్య లేదు. నీ అల్లుడు నేను ఏడా చూడలేనా?
నిన్ను చూస్తుంటే కనబడుతుంది నాకు, అదే నీకు మతి లేదు కానీ కనబడు ఏమన్నట్టు అడుగుతుంది నిన్ను.
కనిపించలేనా?
తిన్నావా? తిన్నావా?
నాకు పిల్లలే పిల్లలు నీకు నాకు
సరే సరే సరే, కానీ మందు ఏమన్నా తాగుతావా?
తాగుతా మళ్ళా.
ఎంత కావాలి? 10 రూపాయలు ఉంది, జరాగరా.
100 రూపాయలు.
ఎంత కావాలి?
100 రూపాయలు ఏదో తాగుతా.
ఉందనా? మళ్ళీ ఏమన్నా కింద పడితే నా మీద బాలం అవుతుందిలే కానీ చక్క ఇంటికి పోయి భోజనం అనుకోపో. వదినే, ఓ వదినే, ఇక్కడ మా అల్లుడు అలిగి వచ్చింది ఇంటికాంచెలు, ఇక్కడ ఏమన్నా వచ్చానా?
ఎక్కడ ఉన్నాడో తెలియదు కదబ్బా, ఎక్కడ ఉన్నాడో
ఇట్లా ఎవరన్నా మంచి రోజు కూడా చూడలేరా?
చూడలే నేను, ఆయన ఏడున్నాడు కూడా.
సరే సరే. ఏమో.
పిల్లగాడు అలిగే ఎక్కడ బాయికాడికి ఇట్లా వాయినా ఏంది కథ, ఇంతకు చెప్పకుండా చేయకుండా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు. ఏం వాళ్ళు కూడా ఏం కథనో ఏం పిల్లలు చల్లగునా ఎక్కడ వాయనో ఏం ఆడాలనో ఏం కథనో పిల్లగాడు చల్లగునా. ఊరినాక ఇటు మా వాని లెక్కన ఉన్నాడుగా, ఈడు వచ్చి వండిండు అలిగిండు. పిల్లగాడు చల్లగున్నా ఏమైందో ఏమో చెప్పకుండా ఏమో పిల్లగాడు ఈడొచ్చి వండిండు. కథ వేరు ఉన్నట్టుంది కదా. అల్లుడు, ఓ అల్లుడు, ఏ ఏమా ఎక్కడొచ్చినావు, ఏడమనుకున్నావు, ఏం కథ?
ఆ, ఆ. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
మాన పట్టుకుని ఎవరు అంటారు కదా స్వామి.
మామలేడు, ఎవరు లేడు. ఎవరు నువ్వు?
ఏ అరే అమ్మ, నేను
ఎవరు? మామలేడు, ఎవరు లేడు. ఎవరు లేడు, మామలేడు, ఎవరు లేడు.
అరే లేక అల్లుడు,
ఎవరా నువ్వు? ఎవరు లేడు, మామలేడు, ఎవరు లేడు.
ఓ అల్లుడు, నన్ను గుర్తుపడతలేవరా నాయన నువ్వు? నేను రా పిల్లలు చిన్న మావని.
ఏ ఎవరు లేడు మామ అంటే ఎవరు లేడు మామగేమ.
అరే అరే అల్లుడు, నా మాట రా, లేవురా, నా బిడ్డే అందరం తిన్నాము, ఆమె తినకుండా నీకోసం ఎదురు చూస్తుందిరా, లేవురా పోదాం ఇంటికి.
ఎందుకు? ఏ లేడు, ఎవరు లేడు. ఏ లేడు, రాను రాను.
అరే లేవు అబ్బా లేవు.
ఎందుకు రావాలి? ఎందుకు రావాలి
నువ్వు ఎందుకు కలిగి వచ్చిన? నేను ఎవరన్నా అన్నారా చెప్పు, నాకు చెప్పు.
అన్నారు.
ఎవరేమన్నారా?
మటన్ తెచ్చి ఎవరికి వేసినావు నువ్వు?
నీకోసమే కదా తెచ్చింది. ఎవరు తిన్నారా ఆడ? ఎవరు తినలే ఇంకా.
మీ పెద్దల్లోనికి మీ చిన్నల్లోనికి వేసావా, నడపల్లోనికి వేయవా?
ఎవరు? నేనేసిందా?
ఎవరు వేసేటోళ్ళు ఎవరు?
ఏలే, ఎవరు వేసిర్రు?
మీ పిల్ల మా అత్త.
ఏ ఊగా ఎవరైనా చూసే అంటారు ఇక మటన్ కోసం వాళ్ళకి వస్తావా? లేవు లేవు పోదన్నా.
అందులో ఉండే రెండు నల్లిబొక్కలు నాకేయకుండా మీ చిన్నల్లోనికి పెద్దల్లోనికి వేసింది
ఎవరు వేసిర్రు? నేను అడుగుతుందా, నేను మళ్ళీ తెస్తాదా, ఏడ తెస్తుందా?
మా అత్త. ఏ నేను రాను, నేను రాను రాను
నా మాటిను దా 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 లేవు, నా మాటిను లేవు రా, ఏ రా లేవు.
రాను రాను ఏ రాను.
అరే అందరు చుట్టాలు ఉన్నారు, అందరు ముందలా
ఉండని ఎవరికి చుట్టాలు, ఎవరికి చుట్టాలు, నేను రాను.
అందరి ముందలా ఇజ్జత్ పోతుంది రాయా, లేవు.
ఒక్కొక్క ఎవరిది పోతుంది, నాది పోతుంది, నాది పోతుంది, నీది పోతుంది.
అరే నాదే పోతుంది, లేవు లేవు లేవు.
మళ్ళా అవసరం నువ్వు అందరు ముంగట వేయకుండా నన్ను ఆడ చిన్న చూపు చూసిర్రు అందరు.
నల్లి బొక్కలు కావాలని నీకు మళ్ళా కొనిపిస్తుందా? ఏ ఎవరు వేసిందా అని నేను వేసిందా? నీ అల్లునుకొని ఇరుకుని పడతా లేవు.
నువ్వే వేయకపోతే చెప్పాలా, మళ్ళా ముగ్గురికి ఒక్కొక్కరు తీసుకురావాలి.
నువ్వు లేవు ఫస్ట్, పోదందా ఇంటికి పోదందా, లేవు. ఇంతగానో ఆయన అనుకున్నా కింద సమయం. ఏ
ఎక్కడ ఇల్లు ఎక్కడ?
ఎటకెళ్ళి వచ్చినావురా నాయన నువ్వు? ఓకే ఓకే స్టడీ, పోందా ఇంటికి పోందా.
ఆవు అవును,
ఏమైంది మళ్ళీ ఏమైందిరా నాయనా నీకు?
నీకు పెద్దల్లుడు ప్రేమ, చిన్నల్లుడు గర్వం, నడపల్లుడు గడ్ల పోవాలనా?
ఎవరన్నారు బిడ్డ ఆ మాటలు?
ఇప్పుడు ఆ లెక్కనే వస్తుంది ఆడా, ఎందుకు వస్తలేదు?
ఏ లే, ఎవరన్నారు?
ఇప్పుడు అందరికి వాళ్ళిద్దరిని ఒకలాగా చూసి
ఏ ఆగు, సగ్గా నిలబడరా నాయనా, నువ్వు ఉన్నదే పక్కా కానీ ఫుల్ బాటిల్ తాగినట్టు నువ్వు. సగ్గా ఓ రకం వార్త కానీ చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఆ, ఆ, ఆ. మీ పెద్దల్లుడు ప్రేమ, మీ చిన్నల్లుడు గర్వం.
అని ఎవరన్నారు?
నేను చెప్పేది నువ్వు చెప్పిన తర్వాత మాట్లాడు.
ఫుల్ బాడీలు తాగినావు, ఇంకా నువ్వు చెప్పి వినకపోతే ఇంకేం చెప్పు.
ఆ, మీ పెద్దల్లుడు ప్రేమ, మీ చిన్నల్లుడు గర్వం. మధ్యలోడు ఎక్కడ వాళ్ళు నడిపల్లుడు?
ఎక్కడ పోతాడు రా? ఏ నువ్వు మంచిగా ఫస్ట్.
ఎక్కడ వాళ్ళు నడిపల్లుడు? ఎక్కడ ఏడు ఏడు ఇప్పుడు మీరు అందరు ముంగట మీ చెల్లెళ్ళు, మీ అక్కోళ్ళు, మీ బావలు, బామ్మర్దులు అందరు వచ్చిండ్రు.
ఎక్కడ పోతాడు? ఈయనే ఉంటాడు, నాతోనే ఉంటాడు. మళ్ళీ ఏమైంది? అవు
వాళ్ళ ముంగట నన్ను చిన్న చూపు చూస్తే నాకు ఎట్లా అనిపిస్తుంది?
అరే వాళ్ళ ముందర తాగితే బాగుండదు, బయటికి తీసుకోదాం అనుకున్నా.
ఆ?
ఆ లోపలనే వచ్చి నువ్వు తాగి పోతున్నావు రా నాయన.
ఆ? నేను తాగడానికి కారణం మీరు నన్ను చిన్న చూపు చూసిరనే నేను తాగిన. నేను లేకపోతే నేను ఎందుకు తాగుతా ఆడ ఈడొచ్చి?
ఇప్పుడు ఎట్లా చేయాలి నాయన?
ఆ? బామ్మర్దుల కంటే లెక్కలేదు, ఎవ్వరికి లెక్కలేదా? నేను
పోదామా ఇంటికి పోదామా?
తేలిన తర్వాతనే వస్తా ఇంటికి.
నీకేం కావాలి చెప్పు, చెప్పు నాకు చెప్పు.
నాకు గౌరవం కావాలి.
అది గౌరవం అంటే, అరే
అందరి మధ్యలో ఇప్పుడు ఎట్లా నన్ను చేసిరో అంతకంటే ఇంకా కావాలి.
గౌరవం అంటే అది మార్కెట్లో ఉండేది, కొనుక్కుని వచ్చేది కాదురా నాయన. నీకు ఎవరు
అంటే ఇప్పుడు మీ అందరి ముంగట
చెప్పు, ఎట్లా అంటావు చెప్పు, మొత్తం మీద ఎట్లా అంటావు చెప్పు. ఓకే పంచాయతీ ఎందుకు? ఓకే
నేను రాను, నేను ఇంటికి రాను, రాను.
ఎందుకు ఎందుకు ఏమైంది? ఏం తక్కువైంది నీకు?
నాకు మర్యాద తక్కువైంది, నాకు గౌరవం లేదు, లేదు గౌరవం.
ఎవరు ఇవ్వలేరు? నేను ఎవరు అనేవాడా?
మీరు మీ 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 ఇంట్లో అందరు ఇస్తలేరు నాకు, ఎవరు ఇస్తారు?
అరే నాయన నీకోసం స్పెషల్గా నేను 10 కిలోల ఏటకూర తెచ్చిన, చికెన్ తెచ్చిన, బోటి తింటావు, నీకు బోటి అంటే ఇష్టమని నీకోసం సపరేట్ వండి గిన్నెలో పెట్టిపించిన, పైన నా బిడ్డ పైన దాపెట్టించిన నాయన నా మాట.
మీ మీ బిడ్డతోటి మీ పెద్ద బిడ్డ మీ చిన్న బిడ్డ రూమ్లలో పోయిండ్రు.
గదే రా నాయన నీకోసం దాపెట్ట నీకు.
నేను నేను మీ నా చిన్న పెళ్ళ నడిపి పెళ్ళ చిన్న పెళ్ళమా నా పెళ్ళమేమన్నా నడిపి మీ చిన్న బిడ్డ మీ పెద్ద బిడ్డ వాళ్ళ అమ్మని తీసుకొని అవతల బెడ్రూమ్లోకి పోయింది, ఈమె ఈ అమ్మని తీసుకొని ఇవతల బెడ్రూమ్లోకి పోయింది.
ఏ అది పంచమలే, అది పదే, అది పదే.
మళ్ళీ నేనేడో తినాలి, నేనేడో తినాలి.
నీకు ఇప్పుడు ఏం కావాలి నాకు చెప్పు, మనస్ఫూర్తి చెప్పు. నీ ఈడికైనా తెప్పిస్తా చెప్పు.
నాకు గౌరవం కావాలి, అది వచ్చిన తర్వాతనే నేను వస్తా ఇంటికి.
ఒకటి గౌరవం గౌరవం అంటే ఏడ దొరుకుతారా నాయన? అది మార్కెట్లో దొరికేదారా? ఇప్పుడైతే ఇంటికి వందా.
నేను రాను, నేను రాను,
ఏ రారా నాయన, నీవు చెప్పేది
నేను రాను. పో, నేను నేనే ఉంటా పో, చేనుకాడ అనుకుంటా పో.
మనది కాదు, కుదరైంది అంత వస్తాయి. అరే అల్లుడు నువ్వు ఇప్పుడు రానా అంటావు ఇంక మొత్తం మీద ఇంటికి దా, నేను ఇక్కడ కూర్చో, నేను ఇంటికి వస్తా.
రాను. ఏడికి?
ఓ అమ్మ నాకు కింద భద్రంగా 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 కూర్చుంటా. పండుకుంటావా?
పండుకుంటా, పండుకుంటా.
పండుకో. ఈ బెడ్రూమ్ చూడు, కింద బెడ్ ఉంది, ఈయనే పండుకో బిడ్డ, నేను వస్తా, ఇంటికి వస్తా.
అల్లుడిని మంచిగా రారా ఇంటికి పోదాం అంటే రాలేడు. ఈడో తాగుతు కొడుకు ఈడ వండుకున్నాడు. అల్లుడు, ఓ అల్లుడు, ఈడెటు పోయిండ్రా మళ్ళా? ఈడ వండింది ఆడేనా? ఏ కాళ్ళ చేతుల చెయ్యి ఇది. అల్లుడు, ఓ అల్లుడు, అరే ముఖం గిట్టు నాది. అల్లుడు, ఓ అల్లుడు, లేవు. గిప్పాకి ఏమో ఎక్కువ మాట్లాడినావు, లేవురా. ఇప్పుడు చెప్పు. ఇంతకుముందుకు ఇంటికి రా నేను అడుక్కుంటుంటే ఏమో ఓ రక్షణ మాట్లాడినావు కదా, ఇప్పుడు చెప్పు. ఏం మర్యాద ఇయ్యలే నీకు, ఏమని చెప్పు.
నువ్వు
ఇప్పుడు చెప్పు.
చెప్పు చెప్పు.
ఇంట్లోకి వెళ్ళి ఎందుకు అల్లి వచ్చినావు? ఆ తోడ నాదా నీదా? ఇక గట్టి వలుగుతుంది.
నాది కానీ నువ్వు 2 4 బొక్కలు ఎందుకు వేపించుకుని వచ్చినావు?
నీదా?
అంత మటన్లో 5 కిలోల మటన్లో నువ్వు 2 ఎందుకు వేపించుకొచ్చినావు?
ఎవరు? అరే అది ఇప్పుడు నల్లి బొక్క గురించి వచ్చిందా నీకు పంచాయతీ?
దాని నుంచే వచ్చింది నాకు, నాకు నల్లి బొక్క నుంచే వచ్చింది.
మందు పోయలేదని వచ్చిందా? నల్లి బొక్క
నల్లి బొక్క
ఎట్లా వేద్దామంట ఇప్పుడు?
5 కిలోల మటన్లో నువ్వు 2 నల్లి బొక్కలు ఎందుకు వేపించుతున్నావు? నీకు ఇద్దరు వాళ్ళు ఉండ్రా, ముగ్గురు వాళ్ళు ఉండ్రా?
ఏయ్, ఆయనకి చెప్పినా నేను, ఆడేయలేడు, నన్ను ఏం చేయమంటావు?
అవే వాళ్ళకి వేయకుండా అట్లే దాచిపెట్టేది ఉంటారు. నువ్వు నా ముంగట వాళ్ళకి ఎందుకు వేసారు, నాకు ఎందుకు వేయలేరు?
సిగరెట్ ఉందా?
లేదు,
బీడి
నేనే దాన్ చెప్పు.
ఏమి
నువ్వు నా ముంగట వాళ్ళకి నల్లిపోకలు ఎందుకు వేసారు, నాకు ఎందుకు వేయలేరు?
నేను వెయ్యలేరా నల్లి బొక్కలు?
మళ్ళీ వేసేటోళ్ళకి చెప్పావు దాను.
అల్లుడు, నల్లి బొక్కతో నీకు ఎందుకు లొల్లి? మళ్ళీ కావాలంటే మనం మళ్ళీ వేసుకున్నాం పోంపా.
నాకు నల్లిబొక్క వేస్తేనే నేను వస్తా.
ఇది తేవాలనా?
ఈడికే తీసుకురా, నేనే తింటా.
ఏ వద్దు, ఇంటికి పల్లె నా మాటను.
నేను రాను, నేను రాను,
ఏయ్ నువ్వు లేవన్నప్పుడు లేవు, వేస్తా చూడు.
నేను రాను, రా.
ఏమి? ఏయ్ కాబట్టి ఏయ్
ఏ కిందవాడు.
ఏను ముఖం అల్లుడు దా పోదా.
నేను రాను మామా, నేను రాను, రాను, రాను.
ఏయ్ ఇంతసేపు కామెడీ సీన్ అనుకున్నా కానీ సీరియస్ అయితే చూస్తావా ఎట్లుంటుందో?
సూపర్.
లేవు లేవురా.
రాను, రాను.
ఏయ్ లేస్తావా ఇప్పుడు? పడదామా, పట్టు పడదామా ఇక.
దా.
ఏ రాము, అరే ఇది చూడరా, పిల్లలు ఇచ్చిన మామీనే పట్టు పడదాం అంటుండు. ఇంకా అయిపోయినారా, పడదాం రారా. లేవురా, ఏయ్ లేవురా, ఏయ్ లేవురా. అరే నన్ను కొట్టిర్రా.
పట్టుబడదామని మా మామ పండుకుంటాడు.
నీ సంగతి నేను చూస్తారా లేచినంటే. అరే రాగ్రా నాతో చేసా. ఏయ్ రాకు.
మామ హలో మామ, ఇంటర్లో నువ్వా నేనా మామ? నేను అలాగే వండుకోవాలి కానీ నువ్వు అలాగే వండుకున్నావు.
ఏం చేయాలరా, ఆడుకొని ఆడుకొని చాలా అవుతుంది.
లో మామ, లో మామ, దా పోదాం దా.
అవ్వ
లో
రెండు నల్లి బొక్కల కోసం నాకు.
లో పోదాం దా మామ, దా.
ఏ ఆగు ఆగు అవ్వ, ఇంతవరకు ఏ ఆగు నేను చెప్పేది.
లో పోదాం దా. లా పోదాం దా లో మామ.
ఇంతవరకు ఒక్క కొడుకు ఒక్క పిల్ల ఇట్లా పేరు పెట్టి అల్లేరా నన్ను. నువ్వు నా మీద పట్టు పడతావా రా? పిల్లలు ఇచ్చిన బావని నన్ను కొడతావా రా? రా రా చూసుకున్నా నువ్వు రారా.
లో మనం ఇంటికి పోదాం దా, తిందాం దా.
అంతే అంటావా?
లో లో మామ, లో
ఏ మెల్లగా మెల్లగా బిడ్డ కిందేసావు. ఓకే ఎక్కబోతివి?
వస్తున్నా.
దా ఇగో మన ఇంటికి పోయి నువ్వెవరో నాది తెలియదు, నేను ఎవరో నీకు తెలియదు. నువ్వు మన ఇంటికి మొగిలా ఇంటికి వెళ్ళరా, నేను గుడికి వెళ్ళి వాడు వస్తా.
సరే సరే దా పోదాం.
మామను కొట్టినా నీ ఈడ అన్నావు కానీ ఊళ్ళో అన్నావు ఇట్టంగా నాకు ఇజ్జత్ పోతుంది.
ఏమన్నా?
స్టడీ తగలకు దూరం, నీ అంతకు నువ్వు నా అంతకు నేను పోతా.